Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివిధ అధ్యయన శాస్త్రాలు. దంతాల అధ్యయన శాస్త్రం ఒడెంటాలజీ. ఎముకల అధ్యయన శాస్త్రం ఆస్టియాలజీ. ఎముకల గురించి అధ్యయన శాస్త్రం ఆర్థోపెడిక్స్. మెదడులోని ఎముకల గురించి అధ్యయన శాస్త్రం క్రానియాలజీ. గర్భధారణ, పిల్లల పుట్టుక మొదలగు గురించి అధ్యయన శాస్త్రం ఓబ్స్టెట్రిక్. పిండాభివృద్ధి అధ్యయన శాస్త్రం ఎంబ్రియాలజీ. వ్యాధుల అధ్యయన శాస్త్రం పాథాలజీ. వృద్ధాప్యంలో వ్యాధుల అధ్యయనం జెరంటాలజీ. కాలేయ సంబంధ వ్యాధుల అధ్యయనం హెపటాలజీ. స్త్రీ సంబంధ వ్యాధుల అధ్యయనం గైనకాలజీ. రక్తానికి సంబంధించిన వ్యాధుల గురించి హెమటాలజీ. కన్ను కంటికి సంబంధించిన వ్యాధుల గురించి ఆప్థమాలజీ. చర్మం తద్వారా సంక్రమించే వ్యాధుల అధ్యయనం డెర్మటాలజీ. గుండెకు సంబంధించిన వ్యాధుల గురించి అధ్యయనం కార్డియాలజీ. జుట్టు కపాలంపై గల చర్మం అధ్యయనం గురించి ట్రైకాలజీ. మూత్రపిండ సంబంధ వ్యాధులపై అధ్యయనం నెఫ్రాలజీ. నరాలకు సంబంధించిన వ్యాధుల అధ్యయనం న్యూరాలజీ. చంద్రుని పుట్టుక స్వభావంపై అధ్యయనం సెలినాలజీ. కణితి, గడ్డ మొదలగు వాటిపై అధ్యయనం ఆంకాలజీ. శరీరంలో రోగ నిరోధక శక్తికి సంబంధించి అధ్యయనం ఇమ్యూనాలజీ. కీటకాలపై అధ్యయనం ఎంటమాలజీ. జంతువులపై అధ్యయనం జువాలజీ. జలక్షీరదాలపై అధ్యయనం సిటాలజీ. చేపల అధ్యయన శాస్త్రం ఇక్తియాలజీ. పక్షుల అధ్యయనం ఆర్నిథాలజీ.
మానవునిలో భౌతిక సాంస్కృతిక పరిణామాలపై అధ్యయనం ఆంథ్రోపాలజీ. చారిత్రక పూర్వకాలం నాటి అంశాల గురించి అధ్యయనం ఆర్కియాలజీ. వాస్తు అధ్యయన శాస్త్రం ఆస్ట్రాలజీ. విత్తనాలపై అధ్యయనం కార్పాలజీ. చారిత్రక వరుస క్రమాలపై అధ్యయనం క్రోనాలజీ. విశ్వం యొక్క చరిత్ర స్వభావాల గురించి అధ్యయనం కాస్మాలజీ. నేరం మరియు నేరగాళ్లపై అధ్యయనం క్రిమినాలజీ. కణం కణంగాల అధ్యయన శాస్త్రం సైటాలజీ. వేలిముద్రల అధ్యయన శాస్త్రం డాక్టిలోలజీ. మొక్కల గురించి అధ్యయన శాస్త్రం బాటనీ. భాషలో పదాల ఆవిర్భావాన్ని అధ్యయనం చేయడం ఎటిమాలజీ. జంతువుల స్వభావ అధ్యయన శాస్త్రం ఎథాలజీ. టిష్యూల అధ్యయన శాస్త్రం హిస్టాలజీ. నిద్ర అధ్యయన శాస్త్రం హిప్నాలజీ. జాతుల పుట్టుక పరిణామం గురించి అధ్యయనం ఎథ్నాలజీ. శిలా స్వభావాల అధ్యయన శాస్త్రం లిథాలజీ. తూనికలు కొలతల అధ్యయన శాస్త్రం మెట్రాలజీ. సంఖ్యలపై అధ్యయనం చేయడం న్యూమరాలజీ. పర్వతాల అధ్యయన శాస్త్రం ఓరాలజీ. భూమి యొక్క పుట్టుక స్వభావం ధర్మాల గురించి అధ్యయనం పెడాలజీ. పండ్లు పండ్ల తోటల పెంపకం గురించి అధ్యయనం పోమాలజీ. నదుల అధ్యయనం గురించి శాస్త్రం పోటమాలజీ. మానవుల మరియు జంతువుల స్వభావంపై అధ్యయనం సైకాలజీ. రేడియో ధార్మికత మరియు ఎక్స్ కిరణాలు అధ్యయనం రేడియాలజీ. భూకంపాల అధ్యయన శాస్త్రం సిస్మాలజీ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వండి. Thanks for watching.